హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పులస చేపల పులుసు పెడుతున్నానండి. ఇది కూడా చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చారండి. ఇది ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో దొరుకుతుందండి. 2 నెలలు మాత్రమే వస్తుంది. ఇది సముద్రంలో ఉంటుందండి, నదిలో ఉంటుంది. ఇప్పుడు ఈ గోదావరి నది జలాల్లోకి ఆషాఢ మాసం ఎర్రనీరు వరదలు వస్తాయి కదండి సముద్ర గోదావరికి. ఈ గోదావరిలోకి వచ్చి చేప రంగు మారుతుందండి, ఎరుపు రంగు వస్తుంది. పులస చేప చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది. ఈ గోదావరి వచ్చినప్పుడు మాత్రమే విరివిగా బాగా దొరుకుతాయండి పులస చేపలు. పులస చేప మామూలుగా ఉండి విలసగా ఉన్న చేప పులస అవుతుందండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చి ఎర్రనీరు గోదావరికి రావగానే చాలా టేస్ట్గా మారి పులస చేపలా మారుతుందండి. చేప అర కేజీ తీసుకున్నానండి. చేప వీడియో కూడా చూపించాను కదా. ఇప్పుడు ఆ చేపని వచ్చిన వెంటనే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇదిగోండి ముక్కలు ఎలా కట్ చేసుకున్నాను. పసుపు రాళ్ళు పెట్టి శుభ్రంగా 2 టైమ్స్ బాగా నీటిలో ఎక్కువ కడగకూడదండి, సప్పపడిపోతాయి ముక్కలు ఏ చేపలైనా. ఈ పులస మరీ కడగకూడదండి. ఇది రాళ్ళు ఉప్పు పసుపు పెట్టి శుభ్రంగా 2 టైమ్స్ రాడి మీద క్లీన్ చేసుకుని కడిగేసుకున్నానండి, అంతే 2 టైమ్స్. ఇది అర కేజీ చేప అండి. దీనికి కావాల్సిన సామాన్లు 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలండి కర్రీలో, బాగుంటుంది. ఒక 3 బెండకాయలు తీసుకున్నానండి లేతవి. కొంచెం కొత్తిమీర, కొంచెం 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి. 75 గ్రాములు ఆయిల్ అండి, 100 గ్రాములకి లోపు అండి. 2 చిన్న గరిటెలతో 2 గరిటెలు ఆయిల్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ సాల్టు, 3 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండి. కర్రీకి మెంతులు చాలా టేస్ట్ని ఇస్తాయండి. అల్లం వెల్లుల్లి, చిన్న వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. గరం మసాలా వాడుతున్నానండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 4 లవంగాలు, ఒక యాలక్కాయ కలిపి గరం మసాలా అండి. ఉల్లిపాయలని ఎలాగా చేసుకోవాలి ఈ మసాలా అవి కూడా ముద్దలు చేసుకుని ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. ఉల్లిపాయలు ఇవ్వండి ఇలాగ గుజ్జు గుజ్జుగా గ్రేవీ పట్టుకున్నానండి. ఎక్కువ మెత్తగా చేయకండి, బాగోదు. అటు కచ్చపచ్చగా కొంచెం మిక్సీ చేసుకున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. గరం మసాలా ఉంది కదండి, ఇది కూడా ముద్దగా పెట్టుకున్నాను. ఇది పౌడర్లు ఏమి వాడకూడదండి. చక్కగా దీన్ని ఆయిల్లో వేయించుకుంటా చక్కగా ఈ ముద్దలతో చేసుకుని అలా స్లోలో పెట్టుకుని సిమ్లో ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇదిగోండి పచ్చిమిరకాయలు నిలువుగా పొడవుగా చీరుకున్నాను, పొడవుగానే చేరాలండి ఇవి. ఇదిగోండి బెండకాయ ముక్కలు కూడా ఈ మాదిరి సైజు మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇవండి ఇప్పుడు కూర వేయడం ప్రాసెస్ అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో చూపిస్తానండి. మెజర్మెంట్ అంతా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. నేను అస్తమాటు చేసేవి కర్రీలు. ఇది గోదావరిదండి, పులస చేప పులుసు అండి చేస్తున్నాను. పదండి కర్రీ వేద్దాం. ఇంగ్రీడియంట్స్ చూపించాను కదండి. ఇప్పుడు ముందుగా చేపలని ఇలా కలుపుకోవాలండి, కొంచెం గార్నిష్ చేయాలి, అది చూపిస్తానండి. ఇదిగోండి చేప ముక్కలు ఇలా తీసుకున్నాం కదా, చూసారా రక్తంతో ఎంత బాగున్నాయో, చక్కగాని ఎర్రగా బాగున్నాయండి. ఇదిగోండి పసుపు తీసుకున్నాం కదండి, పసుపు వేస్తున్నాను. కారం తీసుకున్నాం కదండి, కారం వేసేసానండి. సాల్ట్ తీసుకున్నాం కదండి, సాల్ట్ కూడా సగం వేసేసానండి. కొద్దిగా ఆనియన్స్లో ఉల్లిపాయ ముద్ద వేయించడానికి కొంచెం లైట్గా ఉంచానండి. కూర వేసే ముందు పసుపు, కారం, సాల్ట్ వేసి ఇదిగోండి ముక్కలకు పెట్టేస్తున్నాను. ఇలా చాలా బాగుంటుందండి. ప్రతి ముక్క కూడా సాల్ట్లు, పసుపులు అన్నీ పడడం వల్ల చక్కగా నీచు స్మెల్ అన్నది రాకుండా చాలా బాగా టేస్ట్గా ఉంటాయండి. ఈ పులుసు అంటేనే మరీ టేస్టు మనం వండడం బట్టేనండి కర్రీ టేస్ట్ విధానం ఇంకా మరింత పెరుగుతుంది. ఇదిగోండి ఇలా గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కర్రీ వేసి 10 నిమిషాల ముందు ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి మొత్తం అంతా కూడా కలిపేసుకున్నానండి. ఇప్పుడు బౌల్ మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు కర్రీ వేయడం చూపించేస్తాను. ఈ పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ వేపుకుందామండి. ఉల్లిపాయ ముద్దను వేపుదాము. ఇదిగోండి స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వీటెక్కినిద్దాం. ఇదిగోండి ఆయిల్ తీసుకున్నాం కదండి, ఆయిల్ వేసానండి. ఆయిల్ వీటెక్కింది. ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను. దోరగా వేయిందామండి, చాలా బాగుంటుంది. ఇలా వేపుకోవాలి. ఆయిల్ వీటెక్కిన వెంటనే ఇలాగా గ్రేవీ పొడి వేసుకుని వేపుకోవాలి. ఆయిల్ సన్ఫ్లవర్ కానీ వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నానండి దీనికి. మూత పెట్టుకుందాం. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా వేయించుకోండి, చాలా బాగుంటుంది. మెంతులు తీసుకున్నాం కదండి, మెంతులు కూడా వేస్తున్నాను దీంట్లోనే. ఫస్ట్ మెంతులు వేయించేసుకోవచ్చండి, పర్వాలేదు. ఆయిల్ వీటికిగానే వేసేసుకోవచ్చు. నేను కొంచెం పరగబడ్డాను, అందువల్ల ఇప్పుడు వేసాను. ఏం పర్లేదండి, వేగుతాయి, బాగుంటుంది. ఇలాగా మూత పెడుతున్నానండి. ఇదిగోండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి మూత తీసి. ఇదిగోండి చక్కగా చూసారా, గోల్డ్ కలర్ వచ్చింది. ఇలా రావాలండి ఉల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయ, ఇదిగోండి పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఇవి ఇప్పుడు వేసానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, ఇవి వేసాను. వేయిందామండి, పచ్చివాసన పోయే వరకు వేయిందాం. ఇదిగోండి మసాలా ముద్ద ఉంది కదండి, ఇది కూడా వేస్తున్నాను. కొద్దిగా ఆపుతున్నానండి, లాస్ట్లో వేసుకుందాం. ఇది కూడా వేయిందాం. మసాలా ముద్ద కూడా రోస్ట్గా వేగిందండి, బాగుంది చక్కగా. ముద్దలు ఎలాగ వేయించుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి, బాగుంటాయి. ఇదిగోండి కారము సాల్ట్ అన్నీ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ముక్కలు వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలాగ అడుగు పట్టకుండా ఇలా చేసుకోవాలండి. ఇలా చేయలేని వారు ఇటువంటి చెక్క గరిటె ఉపయోగించుకుని కూడా మెల్లిగా ఇలాగా అడుగు పట్టకుండా చూసుకోండి, అంతేనండి, బాగుంటుంది. ఇదిగోండి సాల్టు, కారం, పసుపు అలా మగ్గిద్దాం.
5 నిమిషాలు బాగా మగ్గిద్దామండి. ఇదిగోండి బాగా మగ్గాయండి. ఒక 5 నిమిషాలు బాగా ఇదిగోండి కారం అన్నీ కూడా చక్కగా మగ్గాయి. వాటర్ వేద్దామండి. గ్లాస్ వాటర్ వేస్తానండి. ఇది చింతపండు పులప పడుతుందండి దీనికి. చింతపండు ఇలాగా నానబెట్టాను. ముక్కు ములిగే వరకు వాటర్ పోసానండి. ఇదిగోండి సాఫీగా ఉడకబెడదాం. బెండకాయలు తీసుకున్నాం కదండి, పైన బెండకాయ ముక్కలు పైన వేస్తున్నానండి. ఇలాగా అలాగ కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. కరివేపాకు తీసుకున్నాం కదా, ఇది కూడా 2 రెమ్మలు అలాగా కరివేపాకు అలాగే వేసుకోండి, దుయ్యొద్దు కరివేపాకుని. ఇదిగోండి కొత్తిమీరతో కూడా ఇలా ఉడకనిద్దామండి సాఫీగా. టైం బట్టి చూసుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ స్లోలో పెట్టుకుని ఉడకనిద్దామండి. మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు పులుసు వేయడం చూపించేస్తాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చాలా బాగుందండి, చూసారా చక్కగా ఉడుకుతుంది. ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిచ్చానండి కొంచెం. ఇదిగోండి చింతపండు తీసుకున్నాం కదండి, ఇది నానబెట్టి ఇలాగా రసం తీసుకున్నాను, వడగట్టుకున్నానండి. ఇది ఇసుక రేణువులు ఏమి లేకుండా పండు గుజ్జు కూడా మొత్తం వేసేసుకున్నానండి. సాఫీగా ఉడకాలండి ఇది. మూత పెట్టేస్తున్నానండి. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా సాఫీగా ఉడకబెడదామండి. స్లోలోనే పెడుతున్నాను స్టవ్. ఒక అరగంట పైనుంచే ఇలాగండి స్లోలో పెట్టుకుని బాగా సిమ్లో పెట్టుకుని ఉడకబెడుతున్నానండి. చూసారా చక్కగా ఇదిగోండి పైకి చూసారా నూనె తేలుతుంది, కూర దగ్గరకు వచ్చేస్తుందండి. సాఫీగా వండడంలోనే ఉంటుందండి ఇది. దీంట్లో వెన్నపూస ఉంటే వేసుకోవచ్చండి, నాకు అందుబాటులో లేదు ఇప్పుడు. ఇదిగోండి ఈ మసాలా ఉంచాం కదండి, ఇది కూడా పైన వేసేస్తున్నాను. మసాలా కొద్దిగా ఉంచానండి, 1 టేబుల్ స్పూను. సాల్ట్ చూసుకుందామండి, కారాలు సాల్ట్లు ఎలాగున్నాయో. సాల్ట్ చూసాం కదండి, సాల్ట్ మొత్తం సరిపోయిందండి. కారము సాల్ట్ అన్నీ కూడా చాలా బాగా సరిపోయండి అన్నీ కూడాను. అన్నీ కొంచెం దగ్గరే ఉండేద్దామండి కర్రీని. స్లోలోనే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి మధ్య మధ్యలో చూసుకుంటున్నాను. ఇదిగోండి అయిపోయింది అంతా కూడా. పులుసు కదండి, కొంచెం పులుసుగానే ఉంచుకుందాం. ముప్పావు గంట ఉడికిందండి కర్రీ అంతాను. ఇదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నానండి. కారము సాల్ట్ అన్నీ కూడా సరిపోయండి. కొత్తిమీరతో ఒక నిమిషం ఉంచుదామండి, కొత్తిమీరతో ఉడుకుతుంది. మూత పెడదామండి. ఇదిగోండి కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు మూత తీసుకుని ఇదిగోండి ఒక 5 నిమిషాలు ఇలాగా మగ్గించానండి. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తానండి. కర్రీ అంతా కూడా చాలా నీట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తాను మీకు. పులుసు పులుసు సర్వ్ చేస్తున్నానండి. చూసారా ఎంత చక్కగా కుదిరిందో ముక్కలు. ఇదిగో గ్రేవీ అదిగోండి అలాగా అలాగా గుజ్జు గుజ్జుగా గ్రేవీ ఉండాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అప్పటికప్పుడు తిని కన్నా ఇది మరునాడు తింటే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం కూల్ అవ్వాలండి. ఇది మార్నింగ్ వండాను, ఇప్పుడు ఈవినింగ్ తింటామండి, చాలా బాగుంటుంది ఇది. చూసారా అదిగో ముక్క ముక్క బలంగా రావాలండి. అదే మాదిరి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశాను పులస చేప పులుసు అండి. ఇది గోదావరి పులస చేప పులుసు. ఇది మీకు క్వాంటిటీతో సహా ఏ రకంగా తయారు చేయాలి అన్నది కూడా మొత్తం అంతా కూడా వీడియో పర్ఫెక్ట్ రీతిలో చేశానండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వెంటనే వేడి మీద తినేయకండి. ఇప్పుడు నేను మార్నింగ్ చేశాను, ఈవినింగ్ తింటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు తయారు చేసుకుని ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో మళ్ళీ తయారు చేసుకుని తిన్న తర్వాత నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీకు వీడియోలో ఏమన్నా కూడా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తయారు చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలన్నీ వస్తూ ఉంటాయండి. Bye friends.